సోషల్ మీడియాలో మీకు వచ్చే లైక్స్, ఫాలోవర్స్, కామెంట్స్ ఇవన్నీ ఏంటో తెలుసా? మీ అహంకారానికి ఆహారమే. అది తెలుసుకున్నారా? మరి గీత ప్రకారం ఇది ఆధునిక యుద్ధం. కృష్ణుడు ఏమన్నాడో తెలుసా? అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం చ సంశ్రితాః అంటూ. అంటే అహంకారం, బల ప్రదర్శన ఇవన్నీ కలిసినప్పుడు మనసు బంధనంలో పడుతుంది. సోషల్ మీడియాలో లైక్లే నా విలువ అనుకోవడమే ఉచ్చు. అహంకారపు ఉచ్చు అంటే మన విలువను బయట వ్యాలిడేషన్ మీద పెట్టడం. ఉదాహరణకి ఒక ఫోటోకి 10 లైకులు వస్తే బాధ, 1000 లైకులు వస్తే సంతోషం. ఇది కృష్ణుడు చెప్పిన బాహ్య గుర్తింపు యొక్క మాయ. నిజమైన మనుగడ అనేది ఫాలోయర్స్, కామెంట్స్ లెక్కలో కాదు, అది మన ఆత్మస్థైర్యంలో ఉంది. ఏదైనా ఒక పని చేసే ముందు ఇది నా అభివృద్ధి కోసం చేస్తున్నానా లేదా అహంకారానికి ఆహారం పెడుతున్నానా అని ఆలోచించుకోవాలి. రోజుకు 5 నిమిషాలు మీ పోస్టులు లేదా లైక్లు చూడకుండా డిజిటల్ వైరాగ్యం సాధన చేయాలి. కృష్ణుడు అన్నాడు యోగస్థ కురు కర్మాణి అని, అంటే సమతతో పని చెయ్యి, అహంకారంతో కాదు అని. మీరెప్పుడైనా సోషల్ మీడియాలోని అహంకార పూచిలో పడిపోయారా? నిజాయితీగా అవును లేదా కాదు అని కామెంట్ చేయండి. ఇక ముందు మనం లైకుల కోసం కాదు, లోపలి వెలుగు కోసం జీవిద్దాం. ఇటువంటి మరిన్ని గీతా హ్యాక్స్ కోసం వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.